హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీతో తుమ్మలపాలెం గ్రామంలోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత పంచభూతాత్మిక బాలకోటేశ్వర లింగాల స్వామి వారి దేవస్థానంలో పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున నిర్వహించినటువంటి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని, కార్తీక దీపోత్సవాన్ని, ఆకాశ దీప కార్యక్రమాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలాతోరణ కార్యక్రమాన్ని వీక్షించిన, అందులో పాల్గొన్న సర్వ పాపాలు నశిస్తాయని చెప్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, కాశీ అన్నపూర్ణ సమేత పంచభూతాత్మిక బాలకోటేశ్వర లింగాల స్వామి వారిని కార్తీక పౌర్ణమి రోజున ఎంతో చక్కగా అలంకరించారు. ఉత్సవమూర్తులను కూడా పల్లకీలో సిద్ధం చేశారు. ముందుగా సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి కార్తీక దీపాలని స్వామి సన్నిధిలో వెలిగించారు. ఆకాశ దీప అనంతరం ఉత్సవమూర్తులను పూజించి వారిని పల్లకీలో ఉంచి జ్వాలాతోరణ కార్యక్రమానికి సిద్ధం చేస్తారు. జ్వాలాతోరణ కార్యక్రమం దగ్గరికి భక్తులు అందరూ కలిసి స్వామివారి పల్లకిని మోసుకుంటూ తీసుకువస్తారు. జ్వాలాతోరణం అంటే శివాలయాల దగ్గర అటువైపు ఇటువైపు రెండు కర్రలను పాతి మధ్యలో ఒక కర్రను ఉంచి దాని మీద కొత్త గడ్డిని వేసి దాని మీద నెయ్యి, ఆవు నెయ్యిని వేసి నిప్పు వెలిగిస్తారు. అలా చేయడాన్నే జ్వాలాతోరణం అని అంటారు. జ్వాలాతోరణం కింద స్వామివారిని పల్లకిలో మూడు సార్లు అటు నుంచి ఇటువైపు తిప్పాలి. అలా చేయడానికి కారణం ఏంటంటే, మనం యమలోకం వెళ్ళాక మొదటగా అగ్ని తోరణం దాటాల్సి ఉంటుంది. అదే ప్రథమ శిక్ష. ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే పరమేశ్వరుని ప్రార్థించాలని, పరమేశ్వరుడితో పాటుగా జ్వాలాతోరణం కింద మూడు సార్లు మనం కూడా అటు నుంచి ఇటువైపు వెళ్ళి వస్తే వారికి తప్పకుండా ఈశ్వర అనుగ్రహం కలుగుతుందని, యమద్వారం చూడాల్సిన అవసరం ఉండదు అని. అందుకే అందరూ తప్పకుండా కార్తీక పౌర్ణమి నాడు జరిగేటటువంటి ఈ జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్తారు. స్వామివారితో పాటు మనం కూడా జ్వాలాతోరణం కింద అటు ఇటు నడుస్తూ స్వామివారిని ప్రార్థించాలి. ఏమనంటే, స్వామి, నేను ఇప్పటివరకు చేసిన పాపాలన్నీ తొలగించి నన్ను సన్మార్గంలో నడిపించు, నాకు మంచి బుద్ధిని ప్రసాదించు అని ప్రార్థించాలి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
జ్వాలాతోరణ కార్యక్రమాన్ని చూడడం వలన, అందులో పాల్గొనడం వలన మనుషులకే కాదని పశుపక్షాదులకు కూడా పునర్జన్మ ఉండదని చెప్తారు. ఇందులో కాలినటువంటి గడ్డిని భస్మంగా ధరించడం వలన భూత ప్రేత బాధలు ఉండవని, కాలకుండా మిగిలిన గడ్డిని ధాన్యాగారంలోను గడ్డివాముల్లోనూ ఉంచుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. జ్వాలాతోరణ కార్యక్రమం అనంతరం చంద్రుణ్ణి దర్శించి చంద్రుని కూడా అర్ఘ్యపాద్యాదులను, నీరాజనాలను సమర్పిస్తారు. జ్వాలాతోరణ కార్యక్రమం అనంతరం ఉత్సవ విగ్రహాలను మరలా ఆలయంలోకి చేర్చుతారు. చేర్చిన తర్వాత కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఆలయం పైన, ఆలయం ప్రాంగణంలో, ఆలయం బయట మొత్తం కూడా దీపాలని ఎంతో చక్కగా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులు అందరూ కూడా దీపాలు వెలిగించుకునే విధంగా దేవుని ఆకృతులు, అర్ధనారీశ్వరుని ఆకృతి, శివలింగాకృతులు, ఓంకారాన్ని, స్వస్తిక్ని, నందీశ్వరుని ఎంతో చక్కగా వేసి దీపాలని అలంకరించారు. విచ్చేసిన భక్తులు అందరూ కూడా కార్తీక దీపోత్సవంలో పాల్గొని దీపాలను వెలిగించారు.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. జటాజూటగంగోత్తరం కైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే.
కార్తీక దీపాలతో ఆలయం, ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో చక్కగా వెలుగులతో కన్నుల పండుగగా ఉంది. శ్రీ శక్తి అన్నపూర్ణ కోలాట బృందం వారు స్వామివారి సన్నిధిలో కార్తీక దీపాల నడుమ స్వామివారికి కోలాట ప్రదర్శనని నిర్వహించారు. చూసారుగా ఫ్రెండ్స్, బాలకోటేశ్వర లింగాల స్వామివారి దేవస్థానంలో నిర్వహించినటువంటి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని, కార్తీక దీపోత్సవాన్ని. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.